అందరికీ దోమలతో సమస్య, పెద్ద అని లేదు, చిన్న అని లేదు, పేద అని లేదు, ఇదని లేదు. దోమల్ని మనం శాస్త్రీయంగానే దూరం చేసుకోవాలని శాస్త్రవేత్తలు అయితే చెబుతున్నారు. ఎందుకంటే మనందరం కూడా గుడ్ నైట్ అని ఇలా లిక్విడ్ వాడుతుంటాం కదా, అది విడుదల చేసేటటువంటి స్మోక్ని కూడా మనం రాత్రి పడుకునేటప్పుడు పీల్చుకునే అవకాశం ఉంటుంది, పీల్చుతాం కూడా, అది ఎవరము ఏం చేయలేనటువంటి పరిస్థితి. అయితే దోమలు ఇంటి పరిసర ప్రాంతాల్లోకి రానివ్వకుండా చేయాలంటే దోమలకి ఇరిటేషన్ తెచ్చేటటువంటి ఔషధాలు ఉన్నాయి. అవేంటంటే నిమ్మగడ్డి అంట. నిమ్మగడ్డి గనక మనం పెంచుకోగలిగితే ఆ వాసన దోమలకి అస్సలు నచ్చదంట. దోమలకి, ఈగలకి, నల్లులకి, బల్లులు కూడా కొంచెం నచ్చదు, కాకపోతే బల్లులు వాటిని తట్టుకోగలవంట. వీటితో పాటు మరికొన్ని క్రిమికీటకాలకి నచ్చవంట, అందుకు అవి దరిదాపుల్లోకి రావు. అంతేకాదు ఈ నిమ్మగడ్డిని వేడి నీటిలో వేసుకొని స్నానం చేసినా కరవ్వంట. అలాగే వాటిని నీటిలో నానిపి మళ్ళీ మనం కొంచెం ఒంటికి పూసుకున్నా కూడా కొన్ని బ్యాక్టీరియాలు చనిపోతాయంట. దీంతో పాటు తులసి, పుదీనా వీటిని పెంచినా కూడా దోమలకి పెద్దగా ఇష్టం ఉండదు, ఇరిటేషన్ అంట. ఈ వాసన దోమలకి పడదు. కాకపోతే తులసి మొక్క ప్రతి ఒక్కరింట్లో మ్యాక్సిమం ఉంటుందండి. ఇప్పుడు అపార్ట్మెంట్ సంస్కృతి కాబట్టి ఉండకపోవచ్చేమో. మనం బాల్కనీలో పెట్టడం, ఇంట్లోకి అవి చొచ్చుకొచ్చేస్తాయి. అది ఎంత పరిధి ఉంటుందంటే చాలా తక్కువ పరిధి ఉంటుంది. అదే నిమ్మగడ్డ అయితే చాలా ఎక్కువ పరిధిలో వాసన వస్తుందంట. ఆ వాసన వచ్చినంత వరకు కూడా అది రావడానికి ఇష్టపడదు. కాబట్టి మనం నిమ్మగడ్డిని పెంచుకునే ప్రయత్నాలు చేస్తే ఈ సీజన్లో పిల్లలకి, మనకి అందరికి కూడా రక్షణ ఉంటుంది.